హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక న్యూయార్క్లోన మేమైతే ఇప్పుడు వెళ్ళేది టాప్ ఆఫ్ the rock అనుకుంటాను దాని పేరు. అంటే నాకు అన్ని పేర్లు కూడా కాకపోతే క్లియర్గా గుర్తుండట్లేదు, ఇవన్నీ డిఫరెంట్ ఉంటాయి కదా నేమ్స్, అందు గురించి అని. ఇక ఇక్కడ మళ్ళీ మేము బయలుదేరితే చూడండి, అసలు న్యూయార్క్ అంటే ఎట్లా ఉందంటే చాలా టోటల్ డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఇంకా మంచిగా అసలు చూస్తుంటే కళ్ళు తిప్పుకోలేము. అంతేకాదండి, అసలు వీడియో తీయాలంటే కూడా మనం ఫోన్ పైకి పెట్టడము, మీదికి చూడడము, ఇంకా కిందికి పెట్టడం, మళ్ళీ అన్ని స్ట్రైట్ చూడడము, ఇట్లానే సరిపోయింది. కిందికి చూసే అంటే రోడ్డును చూసేదానికంటే ఎక్కువగా మనం టోటల్ బిల్డింగ్లను చూసుకుంటూనే పోవాలండి ఇక్కడైతే అంతా కూడా. ఇట్లా ఒక్కటి అని కాదు, అసలు డిఫరెంట్ లేని బిల్డింగ్ అని నాకైతే ఏం కనిపించలేవు. అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా అందంగా కనిపించినాయి. ఇంకా రోడ్లు కూడా చాలా నీట్గా బాగున్నాయి. అంటే ఒక్కొక్క దగ్గర బాగాలేకుండా ఉండేటివి కూడా ఉన్నాయిలేండి. ఇట్లా మనం ప్రతి స్ట్రీట్ అండి, అసలు న్యూయార్క్ నగరం ఎక్కడ తిరిగినా సరే దాదాపు చుట్టుముట్టు మొత్తం నగరం అంతా తిరిగినా ఇట్లాంటి వ్యూనే కనిపిస్తుంది. ఎక్కడ మనకు ప్రతిదీ ఇప్పుడే చూసాం కదా ఈ బిల్డింగ్లు అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ చూస్తే అట్లాంటివే మళ్ళీ వస్తున్నాయి. అంటే మనం ముందు చూసుకుంటూ వెళ్తున్నా కూడా వెనకాల చూస్తే అవే ఉంటున్నాయి, పక్కకైనా. ఇంకా వర్ణించడానికని కాదండి, అసలు చెప్పడానికి రావట్లేదు నాకైతే ఈ బిల్డింగ్లన్నింటి గురించి కూడా. ప్రతి ఒక్కటి కూడా ఇది చూడండి, మొత్తం అద్దాలతోటే అండి, మొత్తం గ్లాసులతోటే ఉన్నాయి. ఇలా మేమైతే చాలా దూరం అయితే నడుచుకుంటూనే వచ్చాము. ఇంకా మాకు ఇప్పుడు ఒక పేరు చెప్పాను కదండి, top of the rock అని. అక్కడికి వెళ్ళాలంటే ఇంకా కొంచెం టైం ఎక్కువ, అంటే దానికి కూడా మేము ముందే టికెట్ బుక్ చేసుకున్నాము, ముందే తీసుకోవాలంట, అందు గురించని. ఇట్లా నేను కార్లో నుంచే చూపిస్తున్నానండి, ఇంకా నడుచుకుంటూ కూడా కాదు. బిల్డింగ్లు అయితే ఇట్లా కార్ ఎంత వెళ్తున్నా సరే అన్నీ వెరైటీ వెరైటీగా వస్తున్నాయి. నాకు అనిపించింది అసలు ఇట్లా చూస్తుంటే ఎన్ని గంటలు వీడియో తీసినా కూడా ఇది సరిపోదేమో అనిపించింది. కాకపోతే ఇంకా మధ్య మధ్యలో అన్నీ కట్ చేసుకుంటా కూడా ఆపుకుంటూ చూపిస్తున్నా. చాలామంది ఇక్కడికి వచ్చే వాళ్ళైతే, ఇంకా టూరిస్ట్ లాగా వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ సైకిల్స్ అని దొరుకుతాయండి, అవి తీసుకొని మొత్తం నగరం అంతా తిరుగుతూనే ఉంటారు. లేదంటే టూరిస్ట్ బస్సులు కూడా ఉంటాయి, అంటే టాప్లెస్ టాప్ ఉండదు, అట్లా తిరుగుతూనే ఉంటారు. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చూడండి, ఇంకా చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు దాదాపు ఈవినింగ్ కావస్తుంది, అందు గురించి అని ఇప్పుడు లైట్స్ అయితే ఇప్పుడే జస్ట్ ఇట్లా స్టార్ట్ అవుతున్నాయి. ఇక మనం వెళ్ళే ప్లేస్కి వచ్చేసరికి అది టాప్ ఆఫ్ the rock అంటే టోటల్ న్యూయార్క్ నగరం మొత్తం కనిపిస్తుందంట అండి దానిపైనుంచి. ఇంకా ఇప్పుడు వెళ్ళినాకైతే మొత్తం చూపిస్తాను. న్యూయార్క్ అంటే చాలా అందమైన నగరం అంటారు కదా, ఎందుకో నాకు ఇప్పుడు కల్లారా చూస్తుంటే అర్థమవుతుంది. ఎక్కడ చూసినా నక్షత్రాల్లాగా వెలిగిపోతూనే ఉంది సిటీ అంతా కూడా.
కానీ ఎవ్వరు బిజీలో వాళ్ళే కనిపిస్తున్నారు. అసలు చాలా హడావిడిగా కూడా ఉంది. ఇంకా మనము మెయిన్గా ట్రాఫిక్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ చాలా ట్రాఫిక్ ఎక్కువేనండి. మనం యూఎస్లో ఎక్కువ ఉండదు జనాలు అనుకుంటాం, కానీ అంతకు డబల్ మనకి ఇండియాను మించిన ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది, ట్రాఫిక్ జాము. ఇంకా ఇక్కడ మనకైతే పార్కింగ్ అస్సలు దొరకదు కారుకి. చాలా అంటే చాలా కాస్ట్లీ అంటే ఇక్కడ పార్కింగ్ అయితే. ప్రతి దానికి కూడా ఎక్కువగానే పే చేయాల్సి ఉంటుందండి మనము. ఇంకా న్యూయార్క్లో వచ్చేసి స్ట్రీట్ ఫుడ్ అనేది పేరుందండి. అక్కడ చూస్తే మాత్రం అంతా మన ఇండియన్సే ఉంటారు. అక్కడ ఇంకా అసలు కాలు తీసి కాలు వేయాలంటే జనాలు అయితే మన ఇండియా లాగానే ఉంటారు. అంటే ఇండియా అంటే కోటి బేగం బజార్ అట్లా ఉంటుంది కదా, అట్లానే ఉంటుంది ఆ ఏరియా అంతా కూడా. అంటే ఫుట్పాత్ మీద అన్నీ అమ్మడము అట్లా. న్యూయార్క్లో మాత్రం ఆ ఒక్క ప్లేస్ మాత్రమే అట్లా ఉంటుంది, మిగతా అంతా ఇట్లా చాలా బాగుంది. ఇక ఇప్పుడైతే మేము నడుచుకుంటూ వెళ్తున్నాము కారు దిగేసి. ఇదంతా కూడా మనం ఇప్పుడు వెళ్ళాల్సిన ప్లేస్కి దగ్గరలోనే, అంటే ఇదే బిల్డింగ్. ఇప్పుడు మీకు బయట నుంచి చూపిస్తున్నాను కదా, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఇక్కడంతా ఫొటోస్ తీసుకుంటున్నారు చూడండి. ఇట్లా వెళ్ళేటప్పుడు అయితే అందరు ఇక్కడ ఫొటోస్ దిగడము, అట్లా ఒక స్పాట్ లాగా ఒక వ్యూ లాగా ఉంది. ఇంకా ఇదంతా కూడా మనకు కింది నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ అక్కడి నుండే వస్తాం కాబట్టి ఆ కింద వ్యూ అంతా కూడా అప్పుడు చూపిస్తాను. ఇటు పైనుంచి చూసినా కూడా మనకు ఇప్పుడు లైట్స్ ఆన్ కాలే, చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా మనం ఇలా ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ క్యూ కూడా చూస్తున్నారు కదా, చాలా వరకే ఉంది. ఇక్కడ ఇంకా ఏంటంటే చాలా వరకు ముందుగానే వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళు ఎక్కువగా సన్సెట్ చూస్తుంటారండి. సన్ రైజ్ లేదా సన్సెట్కి ఎక్కువగా ఇష్టపడుతుంటారు యూఎస్లో. నేను గమనించినంత వరకు అయితే చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి కొద్దిగా టైం దొరికితే మొత్తం లేక్స్ అని, రివర్స్ అని, లేకపోతే నేచర్లోకి వెళ్ళిపోతారు ఎక్కువగా, అక్కడే టైం స్పెండ్ చేస్తారు. ఇలా మనం లోపలికి వెళ్ళినాకైతే ఒక 3 ఫ్లోర్స్ పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళినంత కూడా ఇక క్యూ లైన్ అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా మనం చూస్తుంటే ఈ షాండ్లియర్ చూడండి, పై నుంచి కూడా 3 ఫ్లోర్స్ వరకు కింది వరకు కూడా ఉంది. నాకైతే ఇది మంచిగా అందంగా కనిపించింది. ఇది ఇంకా welcome to the heart of New York city అని మనం వెళ్తున్నప్పుడైతే ఈ న్యూయార్క్ మొత్తం కనిపించేలాగా ఇక్కడ ఆర్ట్ అయితే ఒకటి ఉంది. ఇట్లా మెల్లమెల్లగా క్యూ లైన్ అయితే కదులుతుంది. ఇట్లా రాగానే చూడండి, ముందుగా మనకు టేబుల్ పైన అయితే ఒక సైడ్కి ముందుకు వెళ్తే అక్కడ ఫొటోస్ దిగేది ఉంది. ఆ ఫొటోస్ దిగుతుంటే వాళ్ళు మళ్ళీ మనం ఆ ఫొటోస్ కావాలనుకుంటే కనుక దానికి మళ్ళీ పే చేస్తే తర్వాత ఆన్లైన్లోనో ఏదో అనుకుంటాను, పే చేస్తే ఆ ఫొటోస్ మనకి ఇస్తారంట.
ఇక మనం చుట్టూ చూస్తే గనక ఇది చూడండి, మంచిగా అందంగా కనిపించింది నాకైతే. అంటే New York సిటీనే. దీనిపైన దీని గురించి నాకు ఫుల్ డీటెయిల్స్ అయితే తెలియదండి. కాకపోతే నేను చూసిన దాన్ని చెప్తున్నాను. దీనిపైన వీళ్ళందరివి కూడా ఇట్లా వస్తున్నాయి కదా, అంటే లైట్స్ వెలుగుతున్నప్పుడు వాటితో పాటు వాళ్ళ ఫేసెస్ అట్లా వస్తున్నాయి. నేను అనుకుంటాను సెలబ్రిటీస్ అట్లా ఉండొచ్చేమో, కానీ మంచిగా డిజైన్ చేశారండి. ఇది చెప్పడానికి నాకు రావట్లేదు, కానీ చాలా అందంగా డిజైన్ చేశారు. ఇంకా మనకు ఫస్ట్ అయితే మనం ఎంట్రన్స్లోకి రాగానే ఇట్లా ప్రతిదీ కూడా వీడియో ఉంటుందండి ఎక్కడికి వెళ్ళినా కూడా. అంటే మనకి ఇదంతా ఏర్పడడానికి కారణం ఏంటి, ఎలా నిర్మించారు అని ప్రతి దగ్గర కూడా డీటెయిల్స్ ఉంటాయి. ఇంకా మనం ఇప్పుడు వెళ్ళేది 67 are 68th floor అనుకుంటా. అసలు కళ్ళు మూసి తెరిచే లోపలనే మనం అంత పైన ఉన్నామండి. నాకైతే అసలు నిజంగా ఆశ్చర్యంగా అనిపించింది. ఇదంతా లిఫ్ట్ నేను చూపించేది అంతా ఇట్లా షైన్ అవుతుంది చూడండి. ఇట్లా నేను జస్ట్ కెమెరా ఇట్లా పెట్టి తిప్పే లోపలగానే ఫ్లోర్ అయితే వచ్చేసింది. 67th floor ఇది. ఇంకా మనకు రాగానే ముందుగా నేను ఎక్కడికి వెళ్ళినా చూసేదైతే పూల మొక్కలే అండి. ఇక్కడైతే మంచిగా కలర్స్, ఇవన్నీ రియల్ ఫ్లవర్సే. నాకు మంచిగా చాలా అందంగా కనిపించినాయి కాబట్టి ఫస్ట్ వీటినే వీడియో తీసుకున్నా. ఇక మనకు కావాలంటే ఈ ఫ్లోర్లో ఉండొచ్చు, అక్కడే ఉండి మనం వ్యూ అంతా చూడొచ్చు. లేదంటే ఇప్పుడు మళ్ళీ మనం ఇంకా పైన ఫ్లోర్కి వెళ్తున్నామండి. లోపల చూస్తే కనుక ఇక్కడ అందరూ వ్యూ ఎట్లా మంచిగా ఎంజాయ్ చేస్తూ కూర్చుంటారు చూడండి ఇక్కడ నుంచి. ఇలా మనం చాలాసేపే టైం స్పెండ్ చేయవచ్చు, అంటే మనం ఇష్టం ఉన్నంతసేపు కూడా. ఇప్పుడైతే మళ్ళీ మేము 67th floor కాకుండా ఇంకా పైకి వెళ్తున్నాము. అంటే అక్కడ కూడా మళ్ళీ మనకు టికెట్ ఉంది, అది కూడా స్పెషల్ టికెట్. లోపలికి ఎంట్రన్స్ రావడానికి ఒక టికెట్ అయితే, ఇంకా ఇప్పుడు మనం వెళ్ళి ఇగో ఇది నేను చెప్పేది ఇట్లా ఇది కొత్తగా పెట్టారంట ఇక్కడ. ఇంకా 2 ఫ్లోర్స్ ఇట్లా 2 లేదా 3 ఫ్లోర్స్ అనుకుంటాను, రౌండ్గా తిరుగుతుంది. అంటే చుట్టూ సేఫ్టీ కోసం గ్లాస్ ఉంది, మీరు గమనిస్తే కనుక ఆ గ్లాస్ లోపలికి వెళ్ళాలి టికెట్ ఉన్న వాళ్ళైతేనే, లేదంటే మిగతా వాళ్ళు మాత్రం చుట్టూ వ్యూ చూస్తూ ఉంటారు. ఇలా చూడండి, ఒక్కసారి నిజంగా ఆకాశాన్ని అందుకునేలాగా వెళ్ళినట్టుగానే అనిపిస్తుంది. ప్రస్తుతం అయితే దాంట్లో వేరే వాళ్ళు ఉన్నప్పుడు నేను తీసానండి ఇది వీడియో, అంటే జస్ట్ ఇట్లా చూపించడానికి ఎట్లా ఉంది అని. ఇంకా మిగతా వాళ్ళైతే అందులోకి వెళ్ళాలనుకునే వాళ్ళు టికెట్ తీసుకుంటారు కదా, లేదంటే ఇక్కడే ఉండి ఈ వ్యూ మొత్తం చూడొచ్చు. ఇప్పుడైతే మనం వెళ్ళింది ఇది 68 are 69 floor అనుకుంటాను. ఇంకా ఈ గ్లాస్ దాంట్లోకి అయితే వెళ్ళాలనుకుంటే చూడండి ఇక్కడ 3 ఫ్లోర్స్ ఇంకా ఎక్స్ట్రా వెళ్ళాలి.
అంటే ఇది దాదాపుగా 71 ఉంటుందేమో. ఇక దీంట్లోకి వెళ్ళడానికైతే మాకు ఎక్కువ టైం ఏం పట్టలేదండి, ఎందుకంటే క్యూ ఎక్కువగా లేదు కాబట్టి. ఇక ఇందులో మనకి చాలా పై వరకు ఉంటుంది కదా, ఇది కొద్దిగా ఏమైనా మిస్ అయినా చాలా ప్రమాదం కాబట్టి మంచిగా సేఫ్టీ గ్లాస్ అయితే ఎక్కువగా స్ట్రాంగ్గా ఉంటుంది చుట్టూ కూడా. ఇక మనం ఇక్కడ నుంచి వ్యూ చూస్తే మాత్రం చాలా అందంగా కనిపిస్తుందండి. న్యూయార్క్ నగరం అంతా కూడా చూడొచ్చు టోటల్గా. ఎన్ని వెరైటీ బిల్డింగ్స్ ఉన్నాయి అన్నది కూడా మనం ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇక మనకి కింద కూడా కనిపిస్తున్నారు, అది మనకు 4 ఫ్లోర్స్ కింద ఉన్నారు వాళ్ళంతా కూడా. అంటే నేను మీకు ముందుగా రాగానే ఫ్లవర్స్ అని చూపించాను కదా, అక్కడ వాళ్ళు కనిపించేదంతా కూడా అక్కడ కనిపిస్తున్నారు. ఇక ఇలా మనం వ్యూ చూస్తే కనుక ఎంత అందంగా కనిపిస్తుందంటే మనకు జస్ట్ ఇందులో ఉండేది ఒక 5 మినిట్స్ అంతే. అంతలోనే మనం ఎన్ని గానం కవర్ చేయొచ్చు అంటే అసలు న్యూయార్క్లో ఉన్న బిల్డింగ్లు టోటల్ అండి మనం దగ్గర నుంచి చూసినట్టుగా అసలు చూడలేము. ఎందుకంటే మనం మెడల్ పైకి ఎత్తి చూడాలంటే కూడా చాలా కష్టమైపోతుంది. ఇంకా అందులోనూ ఇప్పుడు నైట్ అవుతుంది కదా, ఇంకా టోటల్ లైటింగ్ కూడా మొత్తం కంప్లీట్గా రాలేదు. అంటే ఇంకా చీకటి అవ్వడానికి, ఎక్కువ చీకటి అవ్వడానికి ఇంకా టైం ఉంది కదా. ఇప్పుడు చూడండి అసలు ఇప్పటి వరకే సన్సెట్ అంతా చూసాము మేము. ఇక ఇప్పుడు చూస్తే అసలు ఆకాశం ఎంత బాగా కనిపిస్తుంది. మనకు వీడియోలో చూసిన దానికంటే కూడా నేను రియల్గా చూసినప్పుడు కొంచెం చేంజ్ అనిపించింది, అంటే చాలా అందంగా కనిపించింది. ఇంకా మనకు ఇక్కడ కనిపించేటివి కూడా దాదాపుగా మన వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లా అవి కూడా మనకు దూరం నుంచి కనిపిస్తాయి. ఇక అది అయిపోయినాక మళ్ళీ కిందికి వచ్చాము. కిందికి వస్తే చూడండి, అంటే ఒకటే ఫ్లోర్ కిందికి వచ్చాము మేము. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, ఇట్లా చూడండి. అంటే ఇవి రెండు కూడా వెరైటీగా ఈ మధ్యలోనే పెట్టారంట. దీనికి కూడా మళ్ళీ సపరేట్ టికెట్ ఉంటుంది. ఇది మేము మళ్ళీ ఇది కూడా ట్రై చేసినాము ఎట్లుంటుందని. దీని వీడియో కూడా మనకు ఆన్లైన్లో పెట్టేస్తారు, కావాలంటే మనం అందులో పే చేస్తే మనకు ఇవన్నీ వీడియోస్ వస్తాయి. ఇట్లా చూస్తూ మనం ఇంకా ఏదైనా ఇట్లా పోజ్ ఇవ్వడము అట్లా ఉంటుంది. ఇక దాని తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తే కనుక ఎంత అందంగా కనిపించింది. ఇప్పుడైతే టోటల్ ఫుల్ లైట్ అంతా వెలుగుతున్నాయి చూడండి. అసలు ఒక దాని మీద పెట్టినట్టుగా ఒకటి కట్టేసి దానిపైన మళ్ళీ ఇంకో బిల్డింగ్ కట్టినట్టుగా వెరైటీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి మనకి ఇక్కడ చూస్తే బిల్డింగ్లు అన్నీ కూడా. ఇక ఇక్కడైతే మాకు దాదాపు ఒక 4-5 అవర్స్ పైనే పట్టింది ఇదంతా టైం స్పెండ్ చేసి ఇదంతా చూడడానికైతే. ఇక కిందికి వెళ్ళేటప్పుడు మనకు స్టోర్స్ కూడా ఉంటాయి, ఏమైనా కొనుక్కోవాలంటే కూడా. ప్రస్తుతం అయితే నేను అదేం చూపించట్లేదు. ఇక నేను పైనుంచి చూపించాను కదా మనం ఎంటర్ అయ్యేటప్పుడు, అదంతా వ్యూ ఇక్కడ అండి. ఇక్కడైతే ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు చాలా మంచిగా అందంగా కనిపిస్తుంది లైటింగ్ తోటైతే.
ఇంకా పైన అంతా చూసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ చాలాసేపే టైం స్పెండ్ చేయొచ్చు మంచిగా. అంటే మనకు ఫుడ్ తినడానికి కానీ దేనికైనా సరే అండి, ఎక్కువ టైం అయితే మంచిగా ఇదంతా స్పెండ్ చేయడానికి బాగుంది. నా ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈ ప్లేస్కి వచ్చేసి కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ మేము వేరే ప్లేస్కి, దాని పేరు కూడా టైమ్ స్క్వేర్ అనుకుంటాను, అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాము. టైమ్ స్క్వేర్ ఇదంతా కూడా నైట్ టైం చూడాల్సిందేనండి. అంటే న్యూయార్క్ మొత్తం కూడా ఎక్కువగా అయితే నైట్ చూడాల్సిందే, ఇంకా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం నడుచుకుంటూ వెళ్తేనే ఆ వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేయగలుగుతాము. ఇంకా ఈ బిల్డింగ్స్ కానివ్వండి, మనకు ప్రతి చోట కూడా అన్నీ టోటల్ డిఫరెంట్గానే కనిపిస్తుంటాయి కాబట్టి నడుచుకుంటానే వెళ్ళాల్సి వస్తుంది. లేదంటే రిక్షాలు ఉంటాయండి, రిక్షాలలో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.